ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. థంబ్నైల్ చూస్తే మీకే అర్థమైపోతుంది. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పనీర్ Dum biryani అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో పన్నీర్ క్యూబ్స్గా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి, నేను తక్కువ తీసుకున్నాను కాబట్టి హాఫ్ లెమన్ వేసాను. మీరు ఎక్కువ తీసుకుంటే ఫుల్ లెమన్ వేసుకోండి. నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం 4 నేనైతే 4 పచ్చిమిరపకాయలు సగానికి కట్ చేసి వేసుకున్నాను. మీరు మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇందులో ఇంకా కారం కూడా కలుపుతాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఆ తర్వాత పుదీనా, కొత్తిమీర వేసాను. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసాను, ఫ్లేవర్ బాగుంటుందని. ఆ తర్వాత కారం వేసాను. ఇందాక చెప్పాను కదా కారం కూడా వేస్తామని చెప్పి. మనం వేసుకునే కారాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా చూసేసుకోవాలి. ఎందుకంటే మనం తినే కారం ఎంత అనేది మనకు మాత్రమే తెలుస్తుంది కాబట్టి, మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి 4 పచ్చిమిరకాయలు అలాగే 3 స్పూన్ల ఎండు కారం వేసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం పసుపు, గరం మసాలా వేసుకోవాలన్నమాట. ఉప్పు కూడా వేసుకోవాలి. యాక్చువల్గా ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. ఉప్పు కూడా వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టుగా. ఆ తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్, అంటే ఇంట్లో నూరుకున్నదైతే చాలా బాగుంటుంది బయట దానికంటే కూడా. అందుకని వీలైనంత వరకు ఇంట్లో నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకోండి. ఆ తర్వాత దీంట్లో కొద్దిగా పెరుగు వేసుకొని మనం వేసుకున్న పన్నీర్ ముక్కలకి తగ్గట్టుగా మనం కొంచెం పెరుగు అనేటువంటిది వేసుకొని దీంట్లోనే ఇప్పుడు నేను వేస్తున్నదైతే 2 టమాటాలు, పుదీనా, కొత్తిమీర పేస్ట్ చేసి వేసాను అనమాట. పచ్చిమిర్చి 2 వేసాను. అది వేసి కలిపేసేసాను అనమాట. కలిపిన క్లిప్ మిస్ అయినట్టుంది, సారీ. కలిపిన తర్వాత దీంట్లోనే మళ్ళీ ఆచి బిర్యానీ మసాలా ఉంది కదా, చూపించాను కదా, అది వేసుకొని బాగా పన్నీర్ ముక్కలకు పట్టేటట్టు కలుపుకుంటున్నాను అనమాట. అంటే బిర్యానీ మసాలా వేస్తే ఆ ఫ్లేవర్ మనం తినేటప్పుడు రైస్లో వస్తుంది అన్న ఉద్దేశంతో అది కలిపాను. అది లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, అది కంపల్సరీ ఏం కాదు, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలన్నమాట. యాక్చువల్గా నేను ఎర్లీ మార్నింగు బాక్సెస్ కోసం వండుతున్నాను కాబట్టి నాకు మార్నింగ్ మ్యారినేట్ చేసి పెట్టుకోవడానికి టైం ఉండదు కాబట్టి నేను నైటే మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట.
చెప్పారా?
ఎర్లీ మార్నింగ్ వండుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందని.
ఆ,
ఇకపోతే ఇది ఎర్లీ మార్నింగ్ వీడియో అనమాట.
చేసారా?
బియ్యం ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో హోల్ గరం మసాలా, బిర్యానీకి మనం ఏవేవైతే గరం మసాలాలు వాడతామో షాజీరా, ఇలాచీ, నల్ల ఇలాచీ, నార్మల్ ఇలాచీ, లవంగాలు, చెక్క ఇవన్నీ వేసుకొని అందులోనే ఒక 2-3 చుక్కలు ఆయిల్ వేసుకోవాలి.
చేసారా? మీకు చేశాను కాసేపు అయిపోయింది, పంపిస్తాను. మధ్యలో పంపిస్తాను.
ఆయిల్ ఎందుకు వేస్తాము అంటే ఆ మెతుకులు అనేటువంటివి ఒకదానికి ఒకటి అతుక్కుపోకుండా విడివిడిగా ఉంటాయని చెప్పి ఆయిల్ వేస్తామన్నమాట.
అన్నీ అయిపోవాలి, స్నానాలు అన్నీ అయిపోవాలి.
ఆ తర్వాత ఇందులో 2 పచ్చిమిర్చి మధ్యకు కోసి వేసుకోవాలన్నమాట.
అక్కడికి రావాలి కదా అయితే స్కూల్ దగ్గరికి.
అయిపోవాలి.
ఇందులోనే సాల్ట్ ఇందాక కూరలో వేసాం కదా, మ్యారినేట్ చేసినప్పుడు వేసాం కదా, అది కూరకు సరిపోతుంది.
హ్మ్.
రైస్కి కూడా పట్టాలి కాబట్టి దీంట్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలన్నమాట.
ఏం చేస్తున్నారు?
ఆ తర్వాత ఇందులో కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
పుదీనా కొత్తిమీర వేసుకొని ఇలా మరగనివ్వాలి అన్నమాట.
అదే.
ఇది మరుగుతుండగా ఇటు సైడ్ ఇంకొక స్టవ్ మీద మనం ఏదైతే బిర్యానీ వండాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకొని అందులో మనం ఏదైతే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఫ్రై చేస్తామో ఆ ఆయిల్ వేసుకొని ఫ్రై ఆనియన్స్ చేసి ఆనియన్స్ ఫ్రై చేశాక ఆయిల్ మిగులుతుంది కదా, ఆ ఆయిల్ వేసేసుకొని అందులో కొంచెం ఉల్లిపాయలు కోసి పొడవుగా కోసి వేసుకోవాలన్నమాట.
ఆ! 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 కైసాకి కర్బా. హ్మ్. మా దగ్గర ఏమున్నాయి మీరే చెప్పండి.
యాక్చువల్గా మ్యారినేట్ చేసిన పన్నీర్ అయితే ఉందో అందులో నేను ఎర్లీ మార్నింగ్ వచ్చేసి కొంచెం ఫ్రై చేసిన ఆనియన్స్, నైట్ ఫ్రై చేయలేదు ఆనియన్స్, అందుకని కలపలేకపోయాను. మార్నింగ్ ఫ్రై చేశాను. సో అందుకని కొంచెం ఫ్రై ఆనియన్స్ తర్వాత ఆయిల్ కలిపాను అనమాట. అందులో ఆ క్లిప్ తీయటం మర్చిపోయాను హడావుడిలో. మీరు అలా యాడ్ చేసేసుకోండి, ఫ్రై ఆనియన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఆనియన్స్ కొంచెం వేగనివ్వాలి. వేగాక రాత్రి మనం ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో ఆ పన్నీర్ మ్యారినేట్ చేసాం కదా, అదంతా ఈ గిన్నెలో వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఒకసారి కలిపేసుకొని ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పన్నీర్ అనేటువంటిది చాలా త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిచ్చేస్తే అది మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇటు సైడ్ ఇంకా బియ్యం నీరు మరుగుతున్నాయి కాబట్టి నేను ఏదైతే కడిగి నానబెట్టుకున్నానో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఆ నానబెట్టిన బియ్యం వచ్చేసి ఎసరులో వేస్తున్నాను అనమాట. ఇలా వేసేసాక ఒకసారి కలిపేసుకొని ఉడికించుకోవాలి. అంటే ఒక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటుతుంది అనమాట. అందుకని చెప్పి ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 90% కుక్ అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. బాస్మతి రైస్ అనేటువంటిది వాడటం, నార్మల్ రైస్ కూడా వాడవచ్చు. ఏంటంటే బాస్మతి రైస్ వాడితే బిర్యానీ ఫీల్ వస్తుంది కాబట్టి అది వాడతాము. లేదంటే ఇంట్లో ఉన్న నార్మల్ రైస్తో కూడా మనము ఈ బిర్యానీ చేసుకోవచ్చు. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట.
ఇలా కలుపుతూ ఉడికిందో లేదో చూసుకోవాలి. ఉడికితే మనం తీసేసుకోవచ్చు. నాకు ఇంకా ఉడకలేదు కాబట్టి నేను అలా మధ్యలో కలిపేసి ఉడికించుకుంటున్నాను అనమాట. సో ఇలా మధ్య మధ్యలో కలపాలన్నాను కదా, ఇప్పుడు కలుపుతూ నేను చూసుకుంటున్నాను ఉడికిందా లేదా అని చెప్పేసి. నాకు ఉడికిపోయింది. అందుకని చెప్పి నేనేం చేస్తున్నానంటే చిల్లులు గిన్నె ఉంటుంది కదా, ఆ చిల్లులు గిన్నెలో రైస్ని వాటర్ మొత్తం డ్రైన్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక చిన్న టిప్ ఏంటంటే మనము రైస్ అనేటువంటిది స్టవ్ ఆఫ్ చేసి తీయకూడదు. ఇదైతే నా ఓన్ టిప్ కాదు, నేను ఇట్లాగే వీడియోస్ చూస్తున్నప్పుడు ఒక హోటల్ అతను చేస్తూ అతను ఈ టిప్ చెప్పాడనమాట. రైస్ అనేటువంటిది ఎప్పుడు ఆఫ్ చేసి తీయకూడదంట, ఆన్లోనే తీయాలంట. అందుకని చెప్పి నేను ఆ టిప్ ఫాలో అవుతూ రైస్ పొయ్యి మీద ఆన్లోనే పెట్టేసి నేను ఇలా తీసుకుంటున్నాను అనమాట. ఇలా తీయటం కొంచెం కష్టమే, బట్ వాళ్ళు చెప్పింది ఫాలో అయితే మనకి ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది కదా, అందుకని చెప్పి నేను ఫాలో అవుతున్నాను. అలా మొత్తం రైస్ అయితే తీసేసుకున్నాను అనమాట. తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందాక పన్నీర్ వేసి పెట్టాం కదా, అది 10 మినిట్స్లో ఉడుకుతుంది అని చెప్పాను కదా. ఇది చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో, సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇలా నొక్కి స్పూన్తో నొక్కి చూస్తే తెలుస్తుంది కదా, మీకే అర్థమైపోతుంది సాఫ్ట్గా కుక్ అయిపోయింది అనమాట. చూడండి స్పూన్ పెట్టి పెడితే తగ్గిపోతుంది, ఇరిగిపోతుంది అనమాట. అలా సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఇలా 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని అందులో మనమే స్టవ్ ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఏదైతే స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నామో ఆ బిర్యానీ రైస్ మొత్తము ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. మొత్తం సెట్ చేసేసుకొని నీట్గా ఇలా ఫ్లాట్గా అంతా సెట్ చేసేసుకోవాలన్నమాట. సెట్ చేసుకున్న తర్వాత దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. పుదీనా, కొత్తిమీర ఫ్రైడ్ రైస్తో గార్నిష్ చేసేసుకొని దీని మీద ఘీ అనేది వేసుకుంటే ఆ ఘీ ఫ్లేవర్ రైస్లోకి దిగి బిర్యానీ చాలా టేస్ట్ వస్తుంది. ఘీ అనేటువంటిది మస్ట్ ఉపయోగించుకోండి. ఆ తర్వాత దీని మీద కొంచెం లెమన్ రైస్ అనేది వేసేసుకొని లెమన్ రసం, సారీ నిమ్మ రసం కూడా వేసేసుకోవాలి.
పన్నీర్ బిర్యానీ
ఆ తర్వాత మనము కలర్ కోసము కుంకుమ పూలు పాలలో నానబెట్టి వేసుకుంటే కలర్ బాగా వస్తుంది.
కలర్ గెస్ करना बोल। तू जब जा पड़ता है।
టైం లేదు అనుకుంటే వాటర్లో కలర్ కలిపి వేసేసుకోవచ్చు, ఫుడ్ కలర్.
हाथ धो लेना।
నాకు టైం లేదు కాబట్టి నేను ఫుడ్ కలర్ కలిపి వేసేసుకుంటున్నాను. మీరు కుంకుమ పువ్వు ఉంటే వేసేసుకోవచ్చు, లేదు ఇలా కూడా యూస్ చేయొచ్చు అనమాట. ఇలా చేసేసి ఒక 10 నిమిషాలు దమ్ పెట్టేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఒక 10 నిమిషాలు దమ్ పెట్టుకుంటే సరిపోతుంది. నిజంగా అండి, నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో అని చెప్పి చాలా భయపడ్డాను. కానీ హోటల్లో మనం ఆర్డర్ పెట్టుకుంటే పన్నీర్ బిర్యానీ ఎలా ఉంటుందో సేమ్ టు సేమ్ అలాగే వచ్చిందండి. నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంది. నేనైతే పన్నీర్ ఎప్పుడూ తినలేదు, ఇవాళ ట్రై చేశాను, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు నేను ఒక దమ్ అయిన తర్వాత ఇట్లా కలిపి చూపిస్తాను, మీకే అర్థమవుతుంది అనమాట ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అనేటువంటిది. హోటల్ స్టైల్లో ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీకే తెలుస్తుంది. ఇదిగోండి చూడండి, కలుపుతున్నాను కదా, మీకే అర్థమవుతుంది అనుకుంటాను ఎంత పర్ఫెక్ట్గా, ఎంత చక్కగా జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. Please like, share, subscribe to my channel. Thanks for watching.